ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో మనం చూసుకున్నట్లయితే rythu bharosa డబ్బులు ఇంకా ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా MLC ఎన్నికల తర్వాత విడుదల చేస్తామని చెప్పేసి telangana సర్కార్ అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ telangana లో MLC ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ MLC ఎన్నికలు పూర్తయిన వెంటనే telangana లో ఎవరికైతే ఇంకా rythu bharosa డబ్బులు రాలేదో పెట్టుబడి సాయం, ఆ డబ్బులన్నీ కూడా విడుదలైతే చేస్తామని చెప్పేసి telangana సర్కార్ ఇప్పుడే ప్రకటించడం అయితే జరిగింది. అందువల్ల telangana లో rythu bharosa పెట్టుబడి సాయం, పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులు ఎవరున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే ఈ MLC ఎన్నికలు పూర్తయిన వెంటనే వారి ఖాతాలకు అయితే జమ కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఈ నేపథ్యంలో మనకి ఎవరైతే telangana వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. అందువల్ల రైతులకు సంబంధించి rythu bharosa పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.